కాదు, మీరు ఏమైనా అడ్జెక్టివ్స్ ఏమైనా ఇప్పుడు వాడతారేమో అని భయపడ్డాను. Good morning everybody. Hello hello. First of all, ఇవాళ ఇక్కడ ఈవెంట్ గురించి చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ రీజన్ బీయింగ్, మా ప్రశాంత్ బాబు గురించి అందరూ ఇంత గర్వంగా మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా ఉంది వినడానికి. అండ్ మీ అందరికీ తెలిసిన ప్రశాంత్లో ఒక చిన్న వేరియేషన్ ఏంటంటే ప్రీ అండ్ పోస్ట్ ఉంది. సో ప్రశాంత్ దగ్గర బౌండ్ పర్ఫెక్ట్ స్క్రిప్ట్స్ ఉన్నాయి. నాకు తెలిసి ఒక ఏడా, ఆ ఏడులో ఇది ఒకటి. ఇవాళ రోజు ఇంక మీద ప్రశాంత్ వర్మ దగ్గర మీకు బౌండ్ స్క్రిప్ట్లు దొరకవు. So this is one of my most favourite scripts of his. And నిజంగానే చాలామంది కథ కోసం పోరాడారు, కావాలని కోరుకున్నారు. నాకు తెలిసి జరిగింది చాలా discussion. I'm so happy you got it, Ashok. Um, తన ఫస్ట్ సినిమా కూడా నేను చూశాను, ఇప్పుడు ఈ ట్రైలర్ మళ్ళీ చూశాను. చాలా జెన్యున్ ఎఫర్ట్. ప్రతి ఫ్రేమ్లోని నా వల్ల కుదిరిన టూ హండ్రెడ్ పర్సెంట్ నేను ఇవ్వాలనే ఒక ప్రయత్నం. అందుకన్నా మోస్ట్ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్లీ కృష్ణ గారు, మహేష్ బాబు గారి ఫ్యామిలీ కాబట్టి చాలా అందంగా ఉన్నాడు ఫ్రేమ్లో. So all that is working out. And ఇది చాలా interesting, very specially written hero characterization and heroine characterization అండి. సో వాళ్ళని ఈ స్క్రీన్లో ఈ క్యారెక్టర్స్ ప్లే చేస్తూ చూడడానికి చాలా నేను కూడా ఎంతూజియాస్టిక్ ఉన్నాను, especially because the script. Arjun గారు, మీ ఫస్ట్ సినిమా నాకు చాలా ఇష్టం అండి. So I'm really looking forward to see how you present this film on camera, especially with Sai Madhav Burra గారు ఫర్ సపోర్ట్. జయదేవ్ గారు, I've actually always been a very big admirer of yours అండి. The way you carry yourself or present yourself, I've always been a huge admirer. I'm so glad I could meet you today. Sorry, కలవడం ఫస్ట్ టైం ట్వంటీ మినిట్స్ లేట్గా కలాల్సి వచ్చింది. అప్పటి నుంచి ఫస్ట్ ఆ ప్రెషర్ ఫీల్ అవుతున్నా. ప్రొడ్యూసర్ బాలకృష్ణ గారు, మీ గురించి ఇంతమంది పాజిటివ్గా మాట్లాడుతున్నారు, అందరూ మా ప్రశాంత్ పాజిటివ్ మాట్లాడుతున్నారంటే చాలా రేర్ అండి. So so I'm really wishing మీలాంటి మంచి ప్రొడ్యూసర్లకి థియేటర్లో బాగా డబ్బులు రావాలని కోరుకుంటున్నా. ఆ, మానస, ఆ, తెలుగు అమ్మాయి, మిస్ వరల్డ్, అంతకన్నా మా ఫ్రెండ్స్ సర్కిల్లో ఒక అమ్మాయి. సో యాక్చువల్లీ స్టేజ్ మీద వచ్చి ఏమన్నా ఏడిపిస్తుందా అంటదేమో అని భయపడ్డా. సడన్గా తిరిగి సందీప్ గారు అనగానే నాకే ఒకసారి ఓ వెరీ నైస్, సభా మర్యాదలన్నీ బాగా నేర్చుకుంది అని ఫీల్ అయ్యా. This a very special character to be getting to play and I'm really excited for you. All the best for your debut. And ఈ ఈవెంట్కి రావడానికి కారణం శంకర్ గారు. ఆ, శంకర్ గారు నాకు చాలా ఇష్టం. ఎందుకు అంటే ఆ, నేను వివాహ భోజనము అని ఒక సినిమా సత్యాన్ని హీరోగా పెట్టి తీయాలనుకుంటే చుట్టుపక్కల ఉన్న ఊళ్ళో అందరూ తిట్టారు, ఏం మాట్లాడుతున్నావు పిచ్చా, డబ్బులు పోగొట్టుకుంటావా అది ఇది అని. బట్ సినిమా రాగా రాగా టీజర్ రాగానే ఫస్ట్ ఫస్ట్ నా దగ్గరికి వచ్చి ఇది రెండు స్టేట్ల థియేటర్లు నేను కొనుక్కుంటానని పెద్ద ఆఫర్ ఇచ్చింది శంకర్ గారు. అంటే తను ఒక ఐడియాని తన ఒక ఐడియాని ఒక కథని నమ్మి, ఒక ట్రైలర్ని నమ్మి కొని డిస్ట్రిబ్యూటర్ అండి. అలాంటి వాళ్ళు ఇండస్ట్రీకి చాలా important. So all the best అండి. I hope this film really works for you. And వెళ్ళి ముందు తప్పకుండా నేను చెప్పాల్సింది మా రానా గురించి. I don't think we got share stage for the longest time. So నేను చెప్పాలనుకున్నా, నిజంగానే చెప్తున్నా, చాలా మందికి పెద్ద దిక్కు రానానే. So I'm not at all surprised that he's here at the event, ఓకేనా, ఇంక్లూడింగ్ నాకు కూడా. సో చాలామంది ఈ మధ్యన అప్కమింగ్ యాక్టర్స్, యంగ్స్టర్స్ వచ్చి వాళ్ళు కొంచెం బాధపడుతూ చెప్తున్నారు, మాకు సపోర్ట్ సిస్టమ్ ఉండట్లేదు అది ఇదని. రానా నెంబర్ ఇస్తాను, ఫోన్ చేయండి, మీకు ఏ ఇబ్బంది ఉండదు, తప్పకుండా ఉంటాడు. తను రావడమే కాకుండా మమ్మల్ని కూడా లాక్కొస్తాడు. Thank you all. Wishing the entire team all the very best అండి. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే సారీ.
అమేజింగ్.